మనలో కొందరికి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి అని ఆతృతగా ఉంటుంది. మరికొందరైతే వాటి కోసం వెతుకుతుంటారు. అలాంటి వారి కోసమే మా యూర్స్ టీవీ. అయితే అందరికీ దెయ్యమంటే చాలా భయం. మరి దెయ్యంకి ఎవరంటే భయం? ఈ విషయాన్ని విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. కర్ణాటక నుండి దొండబళ్ళాపురం దేవనహళ్లి మార్గం మధ్యలో ఉన్న బొమ్మవన సుందరేశ్వర ఆలయాన్ని దెయ్యాలు నిర్మించాయట. అసలు విషయం ఏమిటి అంటే 600 సంవత్సరాల క్రితం ఆ ఊరిలో దెయ్యాల బుచ్చయ్య అనే మాంత్రికుడు ఉండేవాడంట. అప్పట్లో ఊరి నిండా దెయ్యాలు ఉండేవంట. అయితే ఆ ఊరిలో ఒక ఆలయాన్ని నిర్మించాలి అనే ఆలోచనతో నిర్మించాడంట. కాని ఆ ఊరిలో ఉండే దెయ్యాలు రాత్రికి రాత్రి ఆ ఆలయాన్ని ఊడదీశాయంట. కోపంతో రగిలిపోయే మాంత్రికుడు తన శక్తులతో ఆ దెయ్యాలను వశపరుచుకుని వాటి జుట్టు కత్తిరించి తన రోకలికి కట్టేశాడంట. తమ జుట్టు తమకి ఇవ్వమని ఆ దెయ్యాలు మొరపెట్టుకోగా మళ్లీ ఆ దేవాలయాన్ని నిర్మించమని ఆదేశించాడంట. ఆ మాంత్రికుడు ఆదేశం మేరకు నిర్మించాయంట. ప్రస్తుతం బంబావర వాసులు చెప్పే కథ ఇదే. కాని ఇప్పటి వరకు మనం చూసిన దేవాలయాల మీద దేవతల బొమ్మలు, శృంగార బొమ్మలు ఉంటాయి. కానీ ఈ ఆలయం మీద ఆ దెయ్యాల బొమ్మలు ఉన్నాయంట. ఆలయమైతే నిర్మించారు, కాని అందులో దేవుడు లేడంట. అయితే 50 సంవత్సరాల క్రితం గ్రామం శివారులో ఉన్న తాగునీటి చెరువు తవ్వకాలలో 8 అడుగుల శివలింగం లభించిందంట. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి సుందరేశ్వర ఆలయంగా నామకరణం చేశారు. కాని ఇంతకి దెయ్యం ఉందా? ఉంటే ఎలా ఉంటుంది? అసలు దెయ్యానికి దేవుడికి ఎందుకు గొడవలు? అసలు దెయ్యం మనిషికి కనిపిస్తుందా? అయితే ఎలా ఉంటాది? ఇలాంటివి నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.